రూపాయి పెట్టుబడి లేకుండా మన సమయాన్నే పెట్టుబడిగా పెట్టి లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. మనము సంపాదిద్దాం లక్షలు. ఎలా అంటే మార్కెటింగ్ అనమాట, సేలింగ్, మార్కెటింగ్, సేలింగ్. మన వెస్టేజ్ కంపెనీ అని మన ఇండియా కంపెనీ అండి. 20 సంవత్సరాలు అవుతుంది ఆ కంపెనీ స్థాపించబడి. న్యూఢిల్లీలో ఉంటుంది ఆ కంపెనీ. అందులో ప్రోడక్ట్స్ వచ్చేసి 450 రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. Home products, agriculture products, health supplements, బ్యూటీకి సంబంధించిన ప్రోడక్ట్స్ ఉంటాయి. మనం డైలీ ప్రతి నెల కొనుక్కొచ్చుకునే ప్రోడక్ట్స్, హోమ్ ప్రోడక్ట్స్ వేరే షాప్లలో తెచ్చుకుంటాం. అక్కడ మనకి ఎంఆర్పి రేట్కి ఇస్తారు వాళ్ళు, తక్కువకి ఇయ్యరు, ఒక సబ్బు కూడా ఫ్రీ ఇయ్యరు. కానీ మన వేస్టేజ్ షాప్లో వచ్చేసి 20% డిస్కౌంట్ ఉంటుంది, లెస్ 10% ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తుంది. 4 నెలలు కంటిన్యూగా కొనుక్కుంటే ఐదో నెల 2500 సామాన్, 500 రూపాయల సామాన్ ఫ్రీగా వస్తుంది. అది 3500 పెట్టి కొనుక్కుంటే, 2500 పెట్టి కొనుక్కుంటే మనకి 1500 రూపాయల సామాన్ ఫ్రీగా వస్తుంది. అదే 1000 1500 పెట్టి కొనుక్కుంటే 700 రూపాయల సామాన్ ఐదో నెల ఫ్రీగా వస్తుంది. మళ్ళీ 20% డిస్కౌంట్ వస్తుంది, 10% ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తుంది అనమాట. మనకి లాభాన్ని ఇచ్చే దగ్గర కొనుక్కోవాలి కానీ నష్టం వచ్చే దగ్గర ఎందుకు కొనుక్కోవాలండి? మనం వెస్టీజ్లో ఆర్గానిక్ అనమాట. మనం బయట కొనుక్కొచ్చుకునే అన్ని కెమికల్ అనమాట. అందుకని మనకి ఎక్కడైతే ఆదాయాన్ని కల్పిస్తుందో కంపెనో ఆ కంపెనీలోనే కొనుక్కుందాము, మనం ఆదాయాన్ని పెంచుకుందాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.